కురుక్షేత్ర యుద్ధం మన పురాణాల్లో అత్యంత భయంకరమైన యుద్ధం. అనేక శక్తివంతమైన అస్త్రాలు ఉపయోగించబడ్డాయి. ఒక అస్త్రాన్ని వదిలితే యుగాంతం వచ్చేది, మరొకటి వదిలితే భూమి భస్మమయ్యేది. ఈ అస్త్రాల గురించి తెలుసుకుంటే మనకు గూస్బంప్స్ వస్తాయి. కురుక్షేత్ర యుద్ధంలో ప్రయోగించిన, ప్రయోగించబోయిన అత్యంత శక్తివంతమైన, భయంకరమైన అస్త్రాలేవో చూద్దాం. మొదటిగా బ్రహ్మాస్త్రం. శత్రువు ఎలాంటి వాడైనా నాశనం చేయగలదు. అర్జునుడు, కర్ణుడు, అశ్వత్థామ దీనిని వాడారు. రెండవది బ్రహ్మశిరాస్త్రం. బ్రహ్మాస్త్రం కన్నా 1000 రెట్లు శక్తివంతమైనది. ఈ అస్త్రాన్ని వదిలితే యుగాంతం తప్పదు. మూడవది పాశుపతాస్త్రం. శివుడిచ్చిన అస్త్రం ఇది. ఇది వదిలితే ప్రపంచమే భస్మం. కానీ అర్జునుడు దీనిని యుద్ధంలో ఉపయోగించలేదు. నాలుగవది నారాయణాస్త్రం. శ్రీ మహావిష్ణువు ఇచ్చిన అస్త్రం ఇది. ఎదుర్కొన్న వారిని నాశనం చేస్తుంది. అశ్వత్థామ దీన్ని ప్రయోగించాడు. కానీ పాండవులు ఆయుధాలను పడేసి ప్రాణాలను కాపాడుకున్నారు. ఐదవది నాగాస్త్రం. ఇది నాగదేవతల శక్తితో నిర్మితమైనది. కర్ణుడు అర్జునుడిపై వదిలాడు. కానీ కృష్ణుడు తన మాయాశక్తితో అర్జునుడిని రక్షించాడు. ఫ్రెండ్స్, ఈ అస్త్రాల్లో మీకు ఏ అస్త్రం ఎక్కువ పవర్ఫుల్ గా అనిపించిందో ఈ వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్లో చెప్పండి. Do subscribe.